Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో మేమైతే ప్రజెంట్ ట్రిప్లో ఉన్నాము. అంటే ఇక్కడ sringeri లో ఉన్నాం అనమాట. ముందు రోజు నైట్ రీచ్ అయ్యాము అండ్ నెక్స్ట్ డే ఇది ఇలా రెడీ అయిపోయాము అందరం టెంపుల్కి వెళ్దామని. నాకు తెలిసి నాకు గుర్తున్నంత వరకు నేను మ్యారేజ్ అయిన వెంటనే టెంపుల్కి ఇలా శారీలో వెళ్ళాను. అండ్ then ఇప్పుడు సో మోస్ట్లీ ప్రిఫర్ చేయను, బట్ ఇంకా ఈ శారీ ఎందుకో స్పెషల్గా కట్టుకోవాలనిపించింది. అండ్ that అక్షరాభ్యాసం ఉంది జానుకి, సో శారీ కట్టుకుంటే బాగుంటుంది అనిపించింది అనమాట. సో వెళ్తున్నాము. రూమ్ అయితే వేకెంట్ చేయలేదు, బట్ లగేజ్ మాత్రం కార్లో పెట్టేస్తున్నాము. టెంపుల్ దగ్గరే రూమ్ తీసుకున్నాం కాబట్టి పూజ అయిన తర్వాత మోస్ట్లీ శారీ కంఫర్టబుల్ ఉంటే ఉంటుంది, లేదంటే డ్రెస్ చేంజ్ చేసుకుందామని ఇంకా రూమ్ వేకెంట్ చేయలేదు. సో లగేజ్ అయితే కార్లో పెట్టేసాము. అండ్ వెళ్ళినప్పుడు రిసెప్షన్లో ఏం చెప్పారు అంటే టెంపుల్లోకి జెంట్స్ కూడా పంచలో వెళ్ళాలి అంటే మళ్ళీ వెళ్ళి పంచ అది చేంజ్ చేసుకొని వచ్చారనమాట. అండ్ కంప్లీట్లీ ఎథ్నిక్ వేర్. ఇప్పుడు టెంపుల్స్కి వెళ్తే మోస్ట్లీ వెస్ట్రన్ కన్నా ప్రిఫర్ చేయడం బెటర్, ఎథ్నిక్ ప్రిఫర్ చేయడమే బెస్ట్. మనం ట్రిప్స్ అది వెళ్ళినప్పుడు వెస్ట్రన్ వేర్లో అంత ధైర్యం చేసే కన్నా లోపలికి ఎంట్రీ ఇవ్వరనమాట. సో దాని బదులు ఇలా ట్రెడిషనల్గా వెళ్ళిపోవడమే మంచిది. మీరు తీసుకెళ్ళే క్లోత్స్ కూడా అంతే. సో టెంపుల్ లోపల లోపలికి అయితే వచ్చేసాము. అండ్ చాలా బాగా పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్ అయితే. వెదర్ కూడా బాగుందన్నమాట, అంత ఎండగా లేదు. మేము టెంపుల్లో వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది టైము. అంటే morning eight o'clock to nine ఓ క్లాక్కి టికెట్స్ ఇస్తారనమాట. అలా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. బట్ ఇస్తూనే ఉన్నారు మేము వెళ్ళిన తర్వాత కూడా. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి అక్షరాభ్యాసంకి కానీ, ఇంకా సపరేట్ పూజలకి ఏమైనా ఉంటాయి కదా, అర్చనలు ఇవన్నీ చేయిస్తారు కదా, స్పెషల్గా చేయించాలి అంటే అక్షరాభ్యాసంకి మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ టోకెన్ టికెట్ తీసుకోవాలి. సో శ్రీకాంత్ అయితే లైన్లో నించున్నారు. లైన్ ఎక్కువ రష్ కూడా లేదు, అనుకున్నట్టు అంత రష్ లేదనమాట. బట్ మోస్ట్లీ అయినంత తొందరగా మార్నింగే ఫినిష్ అయిపోతే బెటర్ అని తీసేసుకున్నాం అనమాట. సో టెంపుల్లోని ఇక టికెట్స్తో పాటు ఒక స్లేట్ ఇచ్చారు, టూ టికెట్స్ ఇచ్చారు. ఒకటి ప్రసాదంకి పూజ అయిన తర్వాత అండ్ ఇంకొకటి పూజకు అనమాట. సో అది తీసుకొని ఇంకా లోపల అంటే మనకి సపరేట్గా ఏముండదు, అందరితో పాటు కూర్చో కూర్చొని చేయాలి. వాళ్ళు ఒక అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంట్రీ అయిన తర్వాత ఎవరికైనా కావాలి అన్న ఒకళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత సరస్వతీదేవి టెంపుల్ కదా, సో అక్షరాభ్యాసం అక్కడ చేయిస్తే మంచిది. సో అలా కూర్చోబెట్టి అక్కడ వీడియో అలో లేదు. సో మోస్ట్లీ ఒక చాలా చిన్న క్లిప్పింగ్ తీసి పెట్టేశాను అంతే. సో అలో లేదు అంటే వాళ్ళు అక్కడ చూస్తే తిడతారనమాట. సో వెంటనే చాలా చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసాను అంతే, జస్ట్ ఒక ఐడియా కోసం. అలాగా టికెట్స్ ఇచ్చిన తర్వాత అలా లైన్లో వెళ్తే ఇలాగా ప్లేట్స్ ఇంకా ఒక బియ్యం పసుపు కొమ్ము ఇస్తారు. అండ్ స్లేట్ ఉంటుంది కదా, ఒక చాక్ పీస్ కూడా ఇస్తారనమాట. సో చాక్ పీస్ రాసేసాను, అది చూస్తే తీసుకొని ఆడతారనేసి. చూడండి ఇప్పటికే లాగేసుకుంటున్నారు, స్లేట్ పైన పైన రాసేయడం అదంతా చేస్తారనమాట. అక్కడ పిల్లలందరూ గోల గోలగా ఉంది చెప్పాలంటే. ఎక్కువ క్లిప్పింగ్ అయితే తీయలేదు because చెప్పాను కదా వీడియో అంతా తీయడానికి లేదు. సో ఇంకా స్టార్ట్ అవ్వకముందు ఇది పూజ స్టార్ట్ అయిన తర్వాత నేను వీడియో అయితే ఆఫ్ చేసేసాను. సో కూర్చోబెట్టి ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారు, అంటే గైడ్ చేస్తూ ఉంటారు, మనం అలా పూజ చేసుకోవడమే అంతే. సో బట్ అయినా సరే సరస్వతీదేవి టెంపుల్లో అయింది కాబట్టి అదొక హ్యాపీనెస్ అంతే. అండ్ ఇంకొక టికెట్ అని చెప్పాను కదా, ఆ పూజ అయిన తర్వాత మళ్ళీ కౌంటర్ దగ్గరికి వెళ్తే అక్కడ ప్రసాదం ఇంకా కుంకుమ బొట్టు ఇస్తారనమాట. అండ్ అక్కడ కావాలి అంటే పూజ అయిన తర్వాత ఇలా బుక్స్ అన్నీ కూడా పంచొచ్చు, బుక్ పెన్సిల్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి పంచొచ్చు అనమాట. మాకు ఎవరో ఇచ్చారు అది. సో ఇక్కడ కొబ్బరికాయకి సపరేట్ ప్లేస్. ఇక్కడ ఏంటి అంటే మొత్తం చాలా డిసిప్లైన్గా ఉంది, అంటే ఎక్కువ రద్దీ రష్ రష్గా లేదు, ఏమంటారు తోసుకోవడం అలా లేదనమాట. ఏ కౌంటర్కి ఆ కౌంటర్ సపరేట్ సపరేట్గా ఉంది కాబట్టి మనం జస్ట్ చూసుకొని వెళ్ళడమే అంతే. అండ్ ఈ టెంపుల్ చాలా స్పేషియస్గా ఉండడం వల్ల కొంచెం ఫ్రీగా కూడా ఉంది, పిల్లలు ఆడుకోవడానికి అది బాగుంది. ఎక్కువసేపు ఉన్నాము ఈ టెంపుల్లోనే, ఆల్మోస్ట్ ఒక వన్ టూ అవర్స్లో అయిపోద్ది అనుకుంటే అక్కడే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయిపోయింది. అక్కడ ఏనుగులు చూసారు కదా, వాటి దగ్గరికి వెళ్ళిపోతానని పిల్లలు. సో కొబ్బరికాయ కూడా అంతా కొబ్బరికాయ సపరేట్ కదా, కొట్టి మళ్ళీ జస్ట్ అలా పూజ చేసి మళ్ళీ మనకే ఇచ్చేస్తారు అవి. సో ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకొని అక్కడ ఏనుగులు ఉన్నాయి కదా, సో ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్తున్నాము ఇద్దరిని తీసుకొని. ఎలిఫెంట్స్ ఎంత విచిత్రం అంటే డబ్బులు ఇస్తేనే ఆశీర్వాదం ఇస్తున్నాయి అన్నమాట. సో చూడండి, మా అక్షరాభ్యాసం అయితే జానుది అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకా ఇక్కడికి వచ్చి ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్ళి, అండ్ ఇంకొక స్పెషల్ థింగ్ ఉంది, దానికోసం నేను చాలా వెయిటింగ్ అనమాట. ఎప్పటి నుంచో sringeri వెళ్దాం వెళ్దామని కర్ణాటక వచ్చినప్పటి నుంచి అందరూ చెప్తూ ఉంటే విని విని దాని మీద ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నాను. అదేంటో కూడా చూపిస్తాను. మెయిన్గా ఈ టెంపుల్కి ఎగ్జైట్మెంట్ అదే యాక్చువల్గా, అంటే నేను ఊహించుకుంది వేరే, అక్కడ ఉన్నది వేరే అయిపోయింది చెప్పాలంటే. కానీ బాగుంది. చూడండి, మేము దగ్గరికి వెళ్తే అంటే డబ్బులు తీసుకొని అక్కడ ఎవరైతే ఏనుగుని చూసుకునేవారు ఉంటారు కదా, సో వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి ఇంకా మనకి అలా బ్లెస్సింగ్స్ ఇస్తుంది అనమాట. అంటే మేము ఇంకా ఇలా చూసేలోపే అయిపోయింది అది. చాలామంది ఉన్నారు కదా హడావిడిగా, కొంచెం వేరే దగ్గరికి వెళ్ళి వద్దాము అనేసి ఇంకా ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాము దర్శనం చేసుకోవడానికి. అక్కడంతా మొబైల్ అంతా అలౌ లేదు. అండ్ ఇటు సైడ్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇలా రివర్ ఉంటుంది. సో ఇక్కడ ఇది మెయిన్ అట్రాక్షన్ అనమాట. పెద్ద పెద్ద ఫిషెస్ ఉంటాయి ఇక్కడ. శ్రీకాంత్ ముందు వచ్చారనమాట ఇక్కడికి. సో నాకు చెప్తూ ఉండేవారు, బట్ నేను వేరేలా అనుకున్నాను. కానీ ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉందంట ఈసారి, వర్షాలు పడడం వల్ల అవి ఫిషెస్ అనేవి కిందికి ఉన్నాయి. అక్కడ చూడండి కొంచెం దూరంగా ఉంది, వాటర్ ఎటైతే ఫ్లో అవుతుందో మనుషులు ఉన్న దగ్గర లేవు, దూరంగా ఉన్నాయన్నమాట. సో చాలాసేపు వెయిట్ చేసాం కానీ అంత ఎక్కువ క్లియర్గా కనిపించలేదు. దానికోసమే నేను మెయిన్గా ఇక్కడ ఎక్కువ వెళ్దాం వెళ్దాం అన్ అనుకున్నాను, బట్ అంత ఎగ్జైట్ అవ్వలేదు నేను. సో మేబీ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేశానేమో నేను. సో మళ్ళీ బనానా అది ఇస్తున్నారు పిల్లలు, సో చక్కగా తినేస్తున్నారు అనమాట.
బాగుంది. చెప్ చెప్పాను కదా ఎక్కువసేపు ఇక్కడే ఉన్నాము, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. తర్వాత ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది అక్కడే. మేము దీని తర్వాత ఇంకా మెయిన్ టెంపుల్ అంటే ఇంకా మళ్ళీ ధర్మస్థలం కూడా వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ఘాట్ రోడ్స్ కదా, కొంచెం ట్రావెలింగ్ టైమే ఎక్కువ పడుతుంది. మనకి దగ్గర దగ్గర ఉన్నాయి అనిపిస్తుంది కానీ కిలోమీటర్స్ తక్కువ, బట్ టైం టేకింగ్ చాలా ఎక్కువ, చాలా ఎక్కువసేపు పడుతుంది అనమాట. సో కొంచెం కొంచెం అయితే తినేసాము. మోస్ట్లీ బయటకు వెళ్ళినప్పుడు పిల్లలకైతే ఇడ్లీయే ప్రిఫర్ చేస్తాను, బట్ విషి ఇంకా పూరి అడిగింది. సో ఇంకా కార్ పార్కింగ్ దగ్గర ఇలా బ్రిడ్జ్ ఒకటి ఉందన్నమాట, చాలా ఓల్డ్ది ఇది కూడా. ఇంకా మధ్యలో వరకు వెళ్ళదు because time అయిపోతుంది మాకు. నైట్ అయితే ఘాట్ రోడ్స్లోని ట్రావెల్ చేయడానికి లేదు కదా, అందుకు ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో కావాల్సిన ఫుడ్ అంతా తీసుకొని, పిల్లలు అయితే ఫుడ్ సరిగ్గా తినలేదు ట్రావెలింగ్ టైంలో, వాళ్ళకి కూడా అంత నచ్చదు కదా. సో దా వాళ్ళకి ఇలా ఏం కావాలంటే అది లిక్విడ్సే ఇచ్చామన్నమాట. సో శ్రీకాంత్ ఇంకా అదే గెటప్లో కంటిన్యూ అయిపోయారు, because next వెళ్ళేది కూడా అలానే ఉంటుందన్నమాట. టెంపుల్లోకి అలౌ చేయరు, ఈవెన్ బనియన్ కూడా ఉండకూడదు అనమాట. పైన వేసుకుంటే పంచ, అదే కండువా అంటారు కదా, అది వేసుకోవచ్చు, అండ్ పంచ అంతే. అండ్ రూమ్కి అయితే వెళ్ళి డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాము, కంఫర్టబుల్గా లేదు, జానుకి చేంజ్ చేసేసాను. Then వచ్చే దారిలోనే కదా, సో మళ్ళీ ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటే ఇంకా ఆగామన్నమాట. అక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్, మరీ ఎక్కువ అసలు వర్షం లేదు ఎక్కువ, ముందు వర్షాలు పడడం వల్ల ఇలా వాటర్ ఫ్లో ఉండడం కొంచెం చూడడానికి బాగుందన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ధర్మస్థల టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. ఇది కూడా మనకి తిరుపతి ఎలాగో ఆంధ్ర సైడ్, కర్ణాటకకి ధర్మస్థలం అది ఫేమస్ అనమాట, చాలా ఫేమస్. చెప్పాలంటే నేను ధర్మస్థలంని తక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, బట్ తిరుపతి లాగే ఉందన్నమాట. అక్కడ ఫెసిలిటీస్ కానీ రూమ్స్, మనకి అక్కడ తిరుపతిలో తెగ తిరగాల్సి వస్తుంది కదా ఎక్కడెక్కడ ఏంటి అనేది, సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా ధర్మస్థలంలో కూడా. సో వెళ్తూ వెళ్తూ ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అది ఇక్కడ మొత్తం అడవి కదా, సో చెక్ పోస్ట్ వచ్చింది. అక్కడ మనం ప్లాస్టిక్ ఏదైనా ఉంటే డిస్పో అక్కడ తీసే తీసేసి then ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. అండ్ ఇంత టైం అంటూ ఉంటుంది, ఆ టైం లోపు మనం ఆ వేని క్రాస్ చేసేయాలన్నమాట. మళ్ళీ చెక్ పోస్ట్ వస్తుంది. సో ఈ లోపు పిల్లలిద్దరూ పడుకుని పోయారు. సో ఒక మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది అనుకుంటా. సో ఇంకా మళ్ళీ చెక్ పోస్ట్ వచ్చిన తర్వాత ఏదైతే టికెట్ ఇస్తారో మనకి స్టార్టింగ్లోనే అది ఇచ్చేసి బయటకు వచ్చేయడమే అంతే. సో ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ పక్కన ఈ లీవ్స్ కనిపించాయి. నేను ఎప్పుడో క్రాఫ్ట్స్లోని ఈ లీవ్స్తోని స్కెలిటన్, లీఫ్ స్కెలిటన్ అంటారు దీన్ని. మనకి లీవ్స్ చాలా డేస్ నానబెట్టిన తర్వాత దాని స్కిన్ అంతా పోయి మనకి బోన్స్ ఎలా ఉంటాయి అలాగే లీఫ్కి అలా అనుకోండి. ఇలా చాలా ఉన్నాయి డ్రై లీవ్స్.
నేనైతే ఆపి పక్కన అది తీసుకుంటున్నాను అనమాట. మొత్తం వర్షంకి అలా నానిపోయి పడిపోయాయి కదా, సో మంచివే. సో అదంతా కలెక్ట్ చేస్తున్నాను, ఏదైనా క్రాఫ్ట్ చేద్దామని. ఇంటికి వెళ్ళిన తర్వాత వాటితో ఏదైనా క్రాఫ్ట్ చేయాలి. దాన్ని ఇక్కడ ధర్మస్థల ఎంట్రీ వచ్చేసాము. నేను చెప్తున్నాను కదా, నిజంగా తిరుపతి చూసినట్టే అనిపించింది నాకు. అంటే అక్కడ ఆ వైబ్ అలా ఉంది. అంటే తిరుపతి మెయిన్ ఎంట్రీ తర్వాత అక్కడ రోడ్స్ కానీ, పక్కన గ్రీనరీ కానీ, అండ్ లాడ్జెస్ కానీ, మామూలుగా రెస్టారెంట్స్ ఎక్కడెక్కడ అన్నీ వెతుక్కుంటాం కదా, ఈ దర్శనం ఇక్కడ అది అక్కడ అన్నట్టు ఆ టెంపుల్లోని. సో అంతా అలాగే ఉందన్నమాట. చాలా పెద్దది, అక్కడ వైడ్గా ఉంది. టెంపుల్లోకి వెళ్ళాలి, మనకి తిరుపతిలో దర్శనం చాలా టైం పడుతుంది అండ్ రష్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కొంచెం తక్కువ టైంలోనే దర్శనం అయిపోతుంది అనమాట. కొంచెం రష్ కూడా తక్కువే ఉంది. త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి రూమ్స్ అవి దొరకడం కష్టం అనమాట ఇక్కడ కూడా. ఒకవేళ ఎవరైనా ప్లాన్ చేస్తే కనుక ముందే రూమ్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఎక్కడ రీచ్ అవుతాము, ఏ టైంకి రీచ్ అవుతాము అంతా ప్లాన్ చేసుకొని రూమ్స్ బుక్ చేసుకొని వెళ్తే బెటర్, లేకపోతే చాలా కష్టము. సో మేమైతే ఇంకా రూమ్స్ కోసం ఇంకా అక్కడ వెళ్ వెళ్ళగానే లక్కీగా ఇక్కడ దొరికిందనమాట. గంగోత్రిలోని దొరికింది అంటే అక్కడ లైన్లో జస్ట్ హోల్డ్లో పెట్టారు అంతే. మనకి వెయిటింగ్ లిస్ట్ ఎలా ఉంటుంది అలాగా. శ్రీకాంత్ అయితే చూడడానికి వెళ్ళారు. అండ్ మనం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ప్రూఫ్స్ అవన్నీ పట్టుకొని వెళ్ళాలి. ఆధార్ ప్రూఫ్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివన్నీ పట్టుకొని వెళ్తే మళ్ళీ మళ్ళీ తిరగాల్సిన పని ఉండదు అనమాట. ఇలా బయటకు వచ్చినప్పుడు మెయిన్ అవి. సో ఎక్కువ తిరుగుతాం కాబట్టి మేము అటు ఇటు వెళ్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఐడియా ఉంటుంది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ పిల్లలకి స్నాక్స్ కానీ, మనకి మెడి మెడికేషన్స్ చిన్న చిన్నవి హెడేక్ ట్యాబ్లెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా. అండ్ ఫుడ్ కూడా లిమిట్గా తీసుకుంటేనే బెస్ట్.
I don't know.
అక్కడ చూడు, అక్క అక్క వీడియో తీస్తుంది. హాయ్ చెప్పు.
Hi. Janu.
So ఇక్కడ వచ్చేసి వెయిటింగ్ లిస్ట్ టూ వచ్చింది. అంటే మా ముందు వాళ్ళు కాకుండా ఆ ముందు వాళ్ళ వరకు కన్ఫర్మ్ అయిపోయే రూమ్స్, మాకు టూ వచ్చిందనమాట. సో చూద్దాం ఎలాగైనా అయిపోతుంది. బట్ నాకైతే రూమ్స్ నిజంగా ఎలా ఉంటాయో ఐడియా లేదు. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా లంచ్ టైం అయింది కదా, లంచ్ చేసి దర్శనంకి వెళ్దాం అనుకున్నాము, because అక్కడ లేట్ అయిపోతుంది కదా. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.